అన్నా, ట్రాక్టర్ కొంటా అన్నావు, ఏమైంది?
అదేరా, ఒక లక్ష రూపాయలు తక్కువ పడింది. అప్పు కోసం చూస్తున్నా.
ఇప్పుడు కొత్త GST ద్వారా మనం పనిచేయడానికి అవసరమయ్యే ట్రాక్టర్లు, పరికరాల నుంచి పంట వేసుకోవడానికి అవసరమయ్యే ఎరువులు, మందుల దాకా మన రైతుల ఖర్చులు తగ్గాయన్నా. ఇలా మన రైతులకు అవసరమయ్యే అన్నిటి మీద ధరలు తగ్గించి అప్పు అవసరం లేకుండా చేసింది మన ఎన్డీఏ ప్రభుత్వం.
ఈ GST వల్ల మీరు కొనే వస్తువుల రేట్లు బాగా తగ్గిపోతున్నాయి. నిత్యావసర వస్తువులు అందుబాటులో ఉండాలన్నా ఈ సూపర్ GST బ్రహ్మాండంగా పనిచేస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
కొత్త GSTతో ఇక రైతులకి ఖర్చుల భారం తగ్గింది, ఆనందం పెరిగింది.
Super G S T, super savings.